Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్ని కొన్ని భేటీలు అంటే కొంతమంది కొంతమంది వ్యక్తుల్ని కలవడం అనేది అప్పుడప్పుడు సంచలనం అవుతుంది, అప్పుడప్పుడు ఒక జోక్గా మిగులుతుంది. కానీ ఒక మార్పుకి సంకేతంలా మారబోతోందా అనేటువంటి ఒక భేటీ నిన్న జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు Hyderabad disaster and response team ఏదైతే ఉందో హైడ్రా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఐపీఎస్ గారు ఇద్దరు భేటీ అయ్యారు. దాదాపు రెండు నుంచి మూడు గంటల సేపు సుదీర్ఘ చర్చల్లో పాల్గొన్నారు. కేవలం వారిద్దరే వ్యక్తిగతంగా ఏకాంతంగా కూర్చుని మాట్లాడుకున్నారు అనేది అధికార వర్గాల నుంచి వచ్చినటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం. ఎస్, మూడు గంటల సేపు అక్కడ ఉన్నటువంటి ఆయన సెక్రటరీలను కానీ వీళ్ళని కానీ బయటికి పంపించేసి క్యాబిన్లో వారు మాత్రమే ఉండి చాలా సుదీర్ఘంగా అనేక చర్చలు జరిపారు అనేది తెలుస్తుంది. దాని తర్వాత జరిగినటువంటి పరిచయ కార్యక్రమం, దానికి సంబంధించి అసలు ఏం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద కొన్ని పాయింట్లు మాత్రమే బయటికి తెలుస్తున్నాయి. దాని పరంగా ఆంధ్రప్రదేశ్లో భారీ మార్పులకి శ్రీకారం చుట్టబోతున్నారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కబ్జా రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో, కబ్జా కోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి భరతం పట్టడానికి, అలాగే బుడమేరు సంఘటన తర్వాతే అసలు రంగనాథ్ గారిని కలవాలి, కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇక ముందు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆచరణయోగ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు అప్పట్లోనే ఆలోచించడం, దానికి ఇప్పటికీ సమయం కుదిరింది అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే రంగనాథ్ గారి ట్రాక్ రికార్డ్ తెలంగాణలో, ఇక్కడ ఈ మాట ఖచ్చితంగా చెప్పుకోవాలి రంగనాథ్ గారి గురించి చెప్పాలంటే, తెలంగాణలో ఏదైనా పని చేస్తోంది అంటే అది ఖచ్చితంగా హైడ్రా మాత్రమే నంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. ఇదేమీ అతిశయోక్తి కాదు, వాళ్ళని గట్టిగా ఏదో పొగడ్డానికో ఏదో మంచి మార్కులు వచ్చేస్తామేమో ఐడియా అనుకోవడానికో కాదు, నిజంగానే హైడ్రా అనేది నంబర్ వన్ పొజిషన్లో పనిచేస్తుంది. దాని తర్వాతే సీఎంఓ అయినా ఇంకే శాఖ అయినా ఏదైనా సరే ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో పని అంటూ చేస్తున్నది ఖచ్చితంగా ఏవి రంగనాథ్ గారు అండ్ టీమ్ హైడ్రా. ఆ తర్వాత మిగతావన్నీ వరుసగా ప్రాధాన్యతా క్రమంలో ప్రతిరోజు చూస్తున్నాం ఏదో ఒక చోట. ఇన్ఫ్యాక్ట్ ఇందాక కూడా ఒక వార్త వచ్చింది ఏంటంటే, కొండాపూర్లో ఇరవై రెండు రెండు వేల గజాల పార్కు స్థలాన్ని, కోట్ల రూపాయలు విలువ చేసే పార్కు స్థలాన్ని హైడ్రా కాపాడింది. ప్లాట్లు వేసేసి ఖాళీగానే ఉంది కదా, అక్కడ టౌన్ హాల్ ఏది కట్టలేదు, పార్కు చేయలేదు, ఖాళీగానే ఉంది కాబట్టి కబ్జా చేసుకోవచ్చు అనేటువంటి కబ్జాదారులు బై నంబర్లన్నీ సృష్టించి తీసుకొచ్చినటువంటి దానికి మొత్తం అన్ని కూలంకషంగా చర్చించి డాక్యుమెంట్స్ అన్ని పర్య పర్యవేక్షించి వాస్తవాలు తెలిసిన తర్వాత, నిర్ధారణ అయిన తర్వాత మొత్తం వెళ్ళి కూలగొట్టి కంచె వేశారు. సో ఇలా ఇప్పటి వరకు హైదరాబాద్లో, కేవలం హైదరాబాద్లో మాత్రమే హైడ్రా కాపాడినటువంటి భూముల విలువ అక్షరాల డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు. డెబ్భై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా హైడ్రా కాపాడినటువంటి భూముల సంఖ్య ప్లస్ వాటి విలువ. చెరువుల చుట్టుపక్కల ఎఫ్టీఎల్ జోన్లని ఇంకోటని అన్నీ చూస్తూనే ఉన్నాం కదా. వీటికి ఇంకా కాపాడాల్సినటువంటివి లిస్టులో పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని, ఇవన్నీ కలుపుకుంటే లక్షన్నర కోట్ల రూపాయల భూముల్ని ఇప్పటివరకు హైడ్రా ఐడెంటిఫై చేసింది.
ఈ వచ్చినటువంటి కాలంలో ఏర్పాటయ్యి ఏడాది అయింది. ఏడాది ఏడాది పావులో వాళ్ళు చేసినటువంటిది అక్షరాల లక్షా యాభై వేల కోట్ల భూముల్ని ఐడెంటిఫై చేశారు. అందులో డెబ్బై ఐదు వేల కోట్ల విలువైనటువంటి భూముల్ని స్వాధీనపరుచుకున్నారు. అది గాజుల రామారం కావచ్చు, మాదాపూర్ కావచ్చు, కొండాపూర్ కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి శేర్లింగంపల్లి అని, లేదంటే గండిపేట అని, అన్ని చోట్ల కూడా ఇంకా అనేకం ఇంకా అనేకం ఉన్నాయి. ప్రాధాన్యతగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగించుకుంటూ ఆక్రమణలు వస్తున్నారు, స్వాధీనపరుచుకుంటున్నారు. ఇక మిగతా కాలేజీల సంగతి కానీ మిగతా వాటికి కానీ ఖచ్చితంగా రాజకీయమైనటువంటి ఒత్తిడులు ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా, ఎందుకంటే మొన్న కూడా ఒకనొక ఇంటర్వ్యూలో చెప్పారు, మేము వెళ్ళి అక్కడ యాక్షన్ తీసుకోకపోతే ఇమీడియట్గా కోర్టుకు వెళ్తున్నారు, కోర్టుకు వెళ్ళారంటే ఇంక అయిపోయినట్టే, అది అన్యాయం అని తెలిసినప్పటికీ కూడా అక్రమంగా వాళ్ళు కబ్జా చేశారని, కబ్జా చేసిన వాళ్ళ దగ్గర కొన్నారని తెలిసినా కూడా కోర్టుకు వెళ్ళి నోటీస్ ఇచ్చేస్తారు, తెచ్చుకుంటారు స్టే అక్కడికి, ఆ స్టే ఇంకా మురిగిపోతుంది అని చెప్పి యాక్షన్లోకి దిగుతున్నారు. సో అంత ఖచ్చితంగా పనిచేస్తుంది. సో ఇదే నచ్చింది ప్రతి ఒక్కరికి కూడా. బుడమేరు వాగు పొంగినప్పుడు కూడా ఇదే అనుకున్నాం, అక్కడ బుడమేరులో ఉన్నటువంటి ఆక్రమణలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, దీంట్లో ఎవరెవరు ఉన్నారంటే ప్రభుత్వ అధికారులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ బినామీల్లాగో లేదంటే వాళ్ళ అనుచరుల్లాగో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు. మరి వీళ్ళందరి చేతుల్లో కూడా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి అని చెప్పి సరికొత్త కార్యాచరణ ఆంధ్రప్రదేశ్లో అన్యాక్రాంతమైపోయినటువంటి భూములని వాటన్నిటినీ కూడా వెలికితీసి వాటిని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో సలహాలు సూచనలు తీసుకోవడానికి వాళ్ళ టీం ఎలా అయితే పనిచేస్తోందో హైదరాబాద్లో హైడ్రా, దాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఎలాగ విస్తరించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇమీడియట్గా జరగాలి అంటే ఎలా ముందుకు వెళ్ళాలి, టీం మీది ఏంటి, మీ మెకానిజం ఏంటి, ఇవన్నీ కూడా డిప్యూటీ సీఎం కనుక్కున్నారు అని. ఎటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తే సక్సెస్ ఉంటుంది, దీంట్లో ఎవరిని నొప్పించకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, వీటన్నిటి మీద కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఆలోచనలని అలాగే రంగనాథ్ గారి ఆచరణని రెండింటినీ కూడా మిక్స్ చేసి సరికొత్తగా ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే కార్యాచరణ మొదలు పెట్టబోతున్నారు అన్నటువంటిది కూడా ఖచ్చితమైన సమాచారం అందుతోంది. ఎస్, నిజంగానే ఇన్నాళ్ళు కబ్జాలు జరిగినటువంటి భూములు, అది ప్రైవేట్ భూములు కానివ్వండి, ప్రభుత్వ భూములు కానివ్వండి, అన్ని చూసాం. అలాగే గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు అటవీ భూముల్ని ఏ విధంగా స్వాధీనపరుచుకున్నారు, కబ్జాలు చేశారు. అక్కడ ఏకంగా కేవలం కేవలం అక్కడ పనిచేసే కూలీల కోసమే నాలుగైదు అంతస్తుల్లో ప్యాలెస్లు ఎలా కట్టారు, అలాగే సలహాదారులుగా పనిచేసినటువంటి వాళ్ళు భూములు ఎలా ఆక్యుపై చేశారు, ఇవన్నీ కూడా లెక్కలతో ఒక్కొక్కటి వచ్చినా ఈ రోజుకి చర్యలు చర్యలు అనేటువంటివి ఎక్కడా లేవు. కాబట్టి దీని మీద సత్వర కార్యాచరణ కోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రంగనాథ్ గారిని పిలిచి ఆయన్ని కలిసి పూర్తిగా డి డిస్కస్ చేశారు అనేటువంటిది తెలుస్తున్నటువంటి అంశం. సో ఆంధ్రప్రదేశ్లో చెరువులకు సంబంధించి కావచ్చు, అలాగే ఈ కాలువలకు సంబంధించి, చుట్టుపక్కలకు జరిగినటువంటి కబ్జాలకు సంబంధించి ఎంటైర్ స్టేట్కి ఈ మెకానిజంని ఎలాగ అప్లై చేయాలి, ఎటువంటి ఫోర్స్ దీనికి కావాలి, దీనికి ఎలాంటి అధికారులను ఉపయోగించుకోవాలి అనేటువంటిది కూడా అడిగి తెలుసుకున్నారు అనేది సమాచారం. సో చాలా ప్రాధాన్యత ఉంది ఈ భేటీకి. రానున్న రోజుల్లో చాలా ఖచ్చితమైనటువంటి రిజల్ట్, కేవలం ఏడాదిలోనే ఒక్క హైదరాబాద్లోనే, హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధి ఆ చుట్టుపక్కల్లోనే లక్షా యాభై వేల కోట్ల రూపాయల ప్రభుత్వ కబ్జా భూములు, ప్రభుత్వానివి కబ్జా అయినటువంటి భూములను ఐడెంటిఫై చేసి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని రికవరీ చేశారో ఆ ట్రాక్ రికార్డ్ చాలు ఎలా పటిష్టంగా పనిచేస్తోంది అని. సో అదే మెకానిజం ఆంధ్రప్రదేశ్కి కూడా ఏర్పాటు చేయాలి అనేటువంటి సంకల్పాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దుబాయ్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత కేబినెట్ భేటీలో ఇదే ప్రాధాన్యతగా ఉండబోతోంది అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం, which is a good sign for Andhra Pradesh, no doubt in that. ఎందుకంటే కంపెనీలు వస్తున్నాయి, బ్రాండ్ ఏపీ అనేది బిల్డ్ అవుతోంది. ఈ నేపథ్యంలో చూసాం గూగుల్కి కూడా భూములు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తే గూగుల్కి దాని మీద కోర్టుకు వెళ్ళారు. బినామీ పేర్లతోటి, చనిపోయినటువంటి రైతుల పేర్లతోటి కోర్టుకు వెళ్ళారు. సో ఈ కోర్టుకు వెళ్ళడంలో కింద ఉన్నటువంటి అధికారులు కూడా పాత్ర పోషించారు. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, లేదంటే ట్యాంపర్ చేయడం, ఇలాంటివన్నీ అధికారులు కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి కూడా రేపు మాపో విషయాలు బయటకు వస్తాయి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఈ కంపెనీలకు భూములు ఇవ్వడం వీటన్నిటిలో ఈ కాంప్లికేట్ అవుతున్న నేపథ్యంలో హైడ్రా లాంటి ఒక మెకానిజం ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా ఉండాలి అనేది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనగా కనిపిస్తోంది. ఇది వచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి ఇంకాస్త మంచి రోజులు వచ్చినట్టే. ముఖ్యంగా ప్రభుత్వ భూములకి ఎవరెవరు ఎంత లూటీలు చేశారో గత ఐదేళ్లలో, ఎవరెవరి కబ్జా కోరల్లో భూములు నలిగిపోతున్నాయో, దేవాదాయ భూములకు కావచ్చు, ప్రభుత్వ భూములకు కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక సెపరేట్ మెకానిజం లైక్ హైడ్రా ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయనేదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనగా తెలుస్తోంది. చూద్దాం మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఒకవేళ తీసుకొస్తే. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన నిజంగా మంచిది అయినప్పుడు దీనికి ఎటువంటి మెకానిజం ఉండాలి, హైడ్రా లాగా ఏం చేస్తే ఆంధ్రప్రదేశ్లో బాగుంటుంది అనే సలహాలు సూచనలు మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.